సార్ నా పేరు యశ్వంత్ నేను ఇక్కడ సెంచరీ ప్యాన్స్లో వర్క్ చేస్తున్నాను నాది విశాఖపట్నం నేను నేను గ్రాడ్యుయేట్ ఇంజనీర్ని ప్రజెంట్ ఇక్కడ నాకు ఆపరేటర్ కింద పోస్ట్ ఇచ్చారు ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ కంపేర్ టు ఐటీ సెక్టర్తో చూసుకుంటే ఇక్కడ చాలా శాలరీస్ కూడా హైగా ఉన్నాయి దీని కేవలం రీజన్ మన జగన్మోహన్ రెడ్డి గారు మన జగన్మోహన్ రెడ్డి మన సీఎం గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం నా పేరు రవిబాబు నాది ఇక్కడే మానవుల ప్రాంతం రాయితరంపేట నేను డిగ్రీ గత మూడు సంవత్సరాల క్రితం అయిపోయినది ముందు నుంచి మధ్యలో ఒక మామూల ప్రాంతంగా అదేవిధంగా ఎనకమ్మల ప్రాంతంగా చెప్పేవారు కానీ జగన్ అన్న ఎంతో సంకల్పంతో ఎక్కడో తమిళనా తరలించిన ఫ్యాక్టరీని ఇక్కడ మన బద్దెల్లో స్థాపించి ఇక్కడ ఉన్న నిరుద్యోగులు చాలామందికి ఉద్యోగంలో చేశాడు జగన్ అన్నకి ప్రత్యేక వందన తెలియజేస్తాను నా పేరు శివకృష్ణ నేను వచ్చేసి సేఫ్టీ ఆఫీసర్ పొజిషన్ ఇక్కడ నాది నేను ఇంతకుముందు ఫస్ట్ నేను చేసింది దుబాయ్లో చేశాను కంపెనీ అక్కడి నుంచి రిజైన్ చేసుకొని ఈ కంపెనీలో సెలెక్ట్ అయిన తర్వాత రిజైన్ చేసి నేను వెంటనే మన లోకల్లో ఉండాలి లోకల్ అయితే మనకు బెనిఫిట్స్ ఉంటాయి బాగా ఇంకా మా ఫ్యామిలీకి నేను ఆదివారం వెళ్ళేసి బాగా ఉండేసి వెళ్తున్నాను ఇంకా నా ఫ్యామిలీ కూడా ఎట్ ఇక్కడనే తెచ్చిపెట్టుకున్నాను ఈ కంపెనీ రావడం వల్ల కొద్దిగా బెనిఫిట్స్ అయినాయి నాకైతే కనుక